అనేక దోషములను కప్పేస్తుంది. యేసుక్రీస్తులోని ప్రేమ శిలువలో ఉన్నప్పుడు కూడా చూసి వాళ్ళ పసివాళ్ళలాగే ఆలోచించాడు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలీదు. ఇప్పుడు ఆయన క్షమించనకపోతే వాళ్ళను కూడా, ఆయన వచ్చింది ఎందుకు? కోపంతో ఆవేశంతో ఆయన కూడా బాధలో వాళ్ళను శపిస్తే ఆయన జన్మకు పరమార్థం లేదు. ప్రాణం తీసిన వాళ్ళనైనా ఆయన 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 క్షమించాలి. ఒకవేళ ఆయన ఆ క్ష ఆ క్షణంలో ఆవేశపడి వాళ్ళని శపిస్తే, తండ్రి వీళ్ళని నీకు అప్పగిస్తున్నాను అని ఒకవేళ అనుంటే యేసు ప్రభు జీవితానికి అర్థం లేదంటే. ఎవరు తెలీదండి ఎవరికి. కత్తికి కత్తి పట్టేవాడే ఉన్నాడు, బాంబుకు బాంబు పట్టేవాడు, తుపాకీ తుపాకీ పట్టేవాడే ఉన్నాడు, ప్రాణానికి ప్రాణం తీసేవాడే ఉన్నాడు. కానీ సమస్యను పరిష్కరించాలంటే వాడిని ఎదిరించకూడదు, ఎదిరించకూడదు. సమస్యను తుంచాలంటే వాడు కత్తి అంటే పట్టుకుంటే నువ్వు కత్తి పట్టకు, తలదించేయి, తలదించేయి. ప్రేమ, ప్రేమ. నిన్ను హింసించు వారి కొరకేం చేయి? ప్రార్థన చేయి.